Praise the Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఉదయకాలం Little Flock Ministries తరపున మీకు అందరికీ ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. బాగున్నారా? ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నాను, నమ్ముచూ ఉన్నాను. దేవుడిచ్చే ఈ శ్రేష్టమైన వాగ్దానాలు ప్రతిరోజు మన ఆత్మీయ జీవితాలను, శారీరక జీవితాలను ఎంతో ఆదరణ కలిగిస్తుంది, ఎందరికో ఉత్తేజాన్ని కలిగిస్తుందని మేము ప్రార్థనాపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడిచ్చే వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం. ఇశ్రాయేలు, నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరుచుకొనెదను అని ఆయన నాతో చెప్పెను. ఈరోజు ఇచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు. ఇశ్రాయేలు అనే పదం దగ్గర ఈ వాగ్దానం ఏంటంటే మీ పేరు పెట్టుకోండి. దేవుడు మాట్లాడుతున్నాడు, నీలో నన్ను మహిమపరుచుకొనేదనని మన దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నీ ద్వారా ఆయన మహిమ తెచ్చుకోవాలనుకుంటున్నాడు. నీలో, నీ యొక్క కుటుంబం ద్వారా, నీ యొక్క ఆత్మీయ జీవితం ద్వారా, నీవు చేసే కార్యాల ద్వారా దేవుడంట తన్ను మహిమ తెచ్చుకుంటాడంట. ఇది ఎంత ఆశ్చర్యమో తెలుసా? దేవదూతలకు లేని గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చాడు. దేవదూతలు చేస్తున్న ఆరాధన ఈ భూమి మీద కూడా చేయాలని నిన్ను నన్ను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేవుడంట తన్ను మహిమపరచుకోవడానికి ఈ ఉదయకాలం నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నీ పేరు పెట్టి పిలుస్తున్నాడు. నీ ద్వారా ఆయన నామ మహిమపరచడానికి నీ జీవితంలో అనేక కార్యాలు ఆయన చేయడానికి సిద్ధపడతా ఉన్నాడు. ఒక్కొక్కసారి దేవుని నామ మహిమపరచబడ్డానికి, మన ద్వారా ఆయన నామ మహిమపరచబడ్డానికి దేవుడే కొన్ని రకాలైనటువంటి సమస్యలు, కొన్ని రకాలైన బలహీనతలు మన మీదకు అనుమతిస్తాడట. దానిని ఎలాగ మనము విశదీకరించుకోవాలంటే, లాజరు బేతనియా పట్టణములో ఉన్న లాజరు రోగి అయి ఉన్నాడని యేసయ్యకు వర్తమానం వచ్చినప్పుడు యేసయ్య అంటాడు, ఆ వ్యాధి మరణం కొరకు వచ్చింది కాదు, దేవుని కుమారుడు ఆ అక్కడ మహిమపరచబడ్డానికి ఆ వ్యాధి వచ్చిందని దేవుడు అక్కడున్న తన శిష్యులతో చెప్తాడు. నిజంగా లాజరు మరణ కాలము సమీపించింది. లాజరు మరణించాడు, నాలుగు దినాలు అయిపోయింది. తన సహోదరులు అతని కొరకు ఎంతగానో బాధపడుతున్నారు. అయితే ఆ స్థలములోనికి వెళ్ళి తన యొక్క మరియా మార్తతో మాట్లాడతాడు. ఇదిగో నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. దేవుడు లాజరు ద్వారా తన్ను మహిమపరచుకోవడానికి అక్కడ లాజరుకు మరణాన్ని అనుమతించాడు, ఆ కుటుంబంలో వేదనను అనుమతించాడు. కాబట్టి ఆ సమయంలో దేవుడు లాజరున్న సమాధి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి చనిపోయిన లాజర్ను తిరిగి బయటకు రప్పించినప్పుడు అక్కడున్న యూదులు అనేక మంది యేసునందు విశ్వాసం ఉంచారు. కాబట్టి ఈ ఉదయకాలం నీ ఇంటిలో ఏ శోధన నిన్ను భయపడుతుందో, నీ శరీరంలో ఏ బలహీనత దాగి ఉంది, ఆ బలహీనత ద్వారా నువ్వు బహు బలహీనుడైపోతున్నావో దేవుడు చెప్తున్నాడు, నా కుమారుడా, నా సేవకుడా, నా కుమార్తె, నా సేవకురాల, నీలో నన్ను నేను మహిమ తెచ్చుకుంటాను. నీకు వచ్చిన సమస్య దేవుని మహిమార్థకరంగా మార్చబడబోతుంది. నీ శరీరంలో వచ్చిన వ్యాధి దేవుని మహిమార్థమే మార్చబడతా ఉంది. నమ్ము, విశ్వసించు. ఈ వ్యాధి ద్వారా దేవుడు నన్ను తన నామము మహిమ తెచ్చుకోవడానికి నన్ను ఒక సాధనంగా వాడుకోబోతున్నాడు. నాకు గొప్ప స్వస్థత కలగజేయబోతున్నాడు. ఈ సమస్య నుంచి నన్ను విడిపించబోతున్నాడు. ఈ అప్పుల బాధ నుంచి విడిపించబోతున్నాడని నీవు దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేయి, నమ్మిక ఉంచు. ఆయన సేవకుడుగా, ఆయన సేవకురాలుగా, ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా నమ్ము. దేవుడు నీ ద్వారా ఆయన నీలో నుంచి ఆయన తన్ను మహిమ తెచ్చుకుంటాడంట. నిన్ను బట్టి ఆయన నామం మహిమకరంగా మార్చబడబోతుందంట. నీ పేరును బట్టి, నీ గ్రామములో, నీ కుటుంబాన్ని బట్టి, నీ వీధిలో, నీ బిడ్డలను బట్టి, నీ యొక్క సంఘములో దేవుని నామం మహిమపరచడానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. తన కుమార్తెగా, తన కుమారుడుగా, తన సేవకుడుగా, తన సేవకురాలుగా నిన్ను ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన బలపరుస్తున్నాడు. ఆయన మాట నమ్మి విశ్వసించి నీ ఎదుటున్న ప్రతి వేదనలో, ప్రతి శోధనలో, ప్రతి బాధలో, ప్రతి ప్రయాణంలో ఆయన చేతులకు అప్పచెప్పుకో. ప్రభా, నా ద్వారా నీ నామ మహిమ తెచ్చుకో ప్రభా. నేను చేస్తున్న పని ద్వారా నా మహిమ తెచ్చుకో. నేను చేస్తున్న ఉద్యోగంలో, నేను చేస్తున్న వ్యాపారంలో, నేను చేస్తున్న ప్రయాణంలో నిన్ను మహిమపరిచే సాధనంగా నన్ను వాడుకో ప్రభా అని నీవు నిన్ను నీ జీవితాన్ని దేవుడి చేతులకు అప్పచెప్పుకుంటే దేవుడు అంటున్నాడు, నా సేవకుడా, నా సేవకురాలా, ఇదిగో నీలో నన్ను నేను మహిమ తెచ్చుకుంటాను. ఈ వాగ్దానం నమ్మండి, విశ్వసించండి. దేవుని యొక్క నామ మహిమార్థకరంగా ఒక సాధనంగా మార్చ మార్చబడండి. అన్యజనుల్లో అనేక మంది మధ్యలో దేవుని నా మహిమార్థమే మీరు నిలవబడండి. అట్టు కృప దేవుడు మీకు ఇవ్వాలంటే ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నువ్వెంతో గొప్ప దేవుడు అయ్యా. మాలో నిన్ను మహిమపరచుకోవడానికి మమ్మల్ని పేరు పెట్టి పిలుస్తున్నావయ్యా. ఇదిగో ఈ వాగ్దానం వింటున్న ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె, ప్రతి సేవకుడు, ప్రతి సేవకురాలు నీలో అయ్యా వారిలో నిన్ను నువ్వు మహిమ తెచ్చుకోవడానికి గొప్ప సాధనంగా వాడుకో. ఏ శోధన గుండా వెళుతున్నా అది నీ నామ మహిమార్థకరంగా మార్చండి.
ఏ సమస్య గుండా వెళ్తున్నా నీ నామ మహిమార్థకరంగా మార్చండి మార్చండి ప్రభా. అయ్యా ఏ యొక్క అయ్యా అవసరతలో వారు ఎన్నో సంవత్సరం ఎదురు చూస్తున్నారేమో, అయ్యా ఆ సమస్య విడుదల పొంది నీ మహి నీ నామ మహిమార్థమే వారిని నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాను. ఈ దినం పుట్టినరోజులు జ్ఞాపకం చేసుకున్న వారిని మీరు బహుగా దీవించండి, దీర్ఘాయుష్మంతులుగా ఆశీర్వదించండి. వారి జీవితం నీ నామ మహిమార్థమే మీరు నిలబడి ఆత్మీయ పుట్టిదినాలు జ్ఞాపకం చేసుకున్న వారిని కూడా మీరు బలపరచండి. వారి ఆత్మీయ జీవితాలు మరింతగా మెరుగుపరచండి. వారి శారీరక జీవితాలు కూడా మరిన్ని కార్యాలు మీరు జరిగించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.